మంచి ప్రాధాన్యత. మోషే చూడండి ఒకసారి, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 11వ అధ్యాయం 24 నుంచి 26 వచనం.
పెద్దవాడైన విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగమును అనుభవించడం కంటే దేవుని ప్రజలతో
అల్పకాలం పాపభోగములు అనుభవించుట దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి
శ్రమ అనుభవించడం మేలని యోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలుగు బహుమానమందు దృష్టి ఉంచాడు.
ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలుగబోవు బహుమానము
చూడండి ఇక్కడ ఇప్పుడు దీనిలో ఆయన ప్రాధాన్యతగా ఏమెంచుకున్నాడు? ఆయన వై జంక్షన్ లో నిలబడ్డాడు. వై జంక్షన్ అంటే ఏంటి? రెండు దారులు కలిసే చోటు. అక్కడ ఒకవైపు ఏమో ఆయనకి ఐగుప్తు కుమార్తె, రాజకుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకునే స్థానం ఉన్నది. ఇంకోవైపు దేవుని ప్రజలతో శ్రమ అనుభవించే స్థితి గుర్తించండి. అక్కడ మీరు గమనిస్తే ఈ కూడల్లో రెండు దారులు ఆయన కనిపిస్తున్నాయి. ఇటు వెళితే తన జీవితం అంతా సుఖంగా బ్రతకొచ్చు, ఎందుకంటే అక్కడ నిందలు ఉండవు, శ్రమ ఉండదు, అక్కడ ఎటువంటి బాధ ఉండదు. ఎందుకంటే ఐగుప్తు రాజు యొక్క కుమార్తెకు ఈయనెవరంట? కుమారుడు. అంటే యువరాజు లాంటి స్థానం అది. యువరాజుకి ఏమైనా బాధలు ఉంటాయా? ఐగుప్తు ధనము, పాప భోగములు, తాను ఏం అనుకుంటే అది చేయగలిగిన సామర్థ్యం, ఇవన్నీ ఉన్నాయి ఒకవైపు. ఇంకొక వైపు ఏమున్నాయి? దేవుని ప్రజలతో ఉండటం, శ్రమ అనుభవించటం, వాళ్ళు తిట్టే తిట్లను పడటం, నింద, అవమానం, ఇవన్నీ ఉన్నాయి ఇంకోవైపు. చాలా కష్టమైన మార్గాన్ని ఎంచుకున్నాడు. కారణం ఏంటంటే ప్రతిఫలంగా కలుగుబో బహుమానమందు దృష్టి ఉంచాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం. నువ్వు వెళ్తున్న మార్గం విశాల మార్గం అయితే నీ గమ్యం దౌర్భాగ్యమైన స్థితిలో ఎండప్ అవుతుంది. నువ్వు వెళ్ళే మార్గం ఇరుకు మార్గం అయితే నీ గమ్యం నిత్య జీవంలో ఎండప్ అవుతుంది. గుర్తుపెట్టు. వెళ్ళే మార్గం ముఖ్యమా, గమ్యస్థానం ముఖ్యమా? నువ్వు ఆలోచించు, గుర్తుపెట్టుకో. కాబట్టి నీ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి? ఏ గమ్యస్థానం మంచిదో దానికి ప్రాధాన్యతలు నువ్వు ఇవ్వాలి, గుర్తుపెట్టు. చాలా మందికి ఏం కావాలంటే ఈనాడు క్రైస్తవ్యంలో 90% మంది క్రైస్తవులు దేనికోసం ఆరాటపడుతున్నారంటే ఆరోగ్యం ఇచ్చే యేసు, ఆశీర్వాదం ఇచ్చే యేసు, అన్ని అనుకూలంగా చేసే యేసు, ఈ యేసే కావాలి.
అర్థమైందండి? కానీ ఆ యేసు ప్రభు ఏమంటున్నాడు? నిజమైన యేసు ప్రభు, నన్ను నువ్వు వెంబడిస్తే నీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు, నిన్ను నీవు ఉపేక్షించుకోకుండా నువ్వు నాకు శిష్యుడవు కానేరవు. నువ్వు లోకమంతటిని పక్కన పెట్టి నన్ను ప్రాముఖ్యమైన స్థానంలో పెడితేనే నువ్వు నాకు శిష్యుడు. అది నీ తల్లి అయినా, నీ తండ్రి అయినా, నీ బంధువులైనా, నీ ఇష్ట వస్తువులైనా, ఇష్ట విషయాలైనా, ఏమైనా సరే వాటిని పక్కన పెట్టు, నన్ను ప్రాముఖ్యమైన స్థానంలో పెట్టు. నీ ప్రాధాన్యత ఏంటి? మోషే ప్రాధాన్యత దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం. ఇవి చెప్పడానికి బాగుంటాయి, కానీ జీవించడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇరుకు మార్గంలో ప్రయాణం చేయడం కష్టమే. ఒకడు పోతే ఇంకొకడు వెళ్ళడానికి కష్టం అనుకోండి. అక్కడ ఉంటామా మనం? ఇరుకిళ్లలో ఉండటానికి ఇష్టపడతామా? ఏముండాలి? విశాలంగా ప్రతిదీ మనం ఇరుకు నుండి విశాలత కలుగు చేసిన వాడా నీకు స్తోత్రం అంట. కానీ ప్రభు ఏమంటున్నాడు? ఇరుకు మార్గమందు ప్రవేశింప పోరాడుడి అంటున్నాడు. పోరాడుడి అంటే ఏంటి? కష్టమే కదా పోరాటం అంటే. అర్థం చేసుకోండి. కానీ దాని గమ్యం, దాని ఫలితం చాలా బాగుంటుంది. కాబట్టి మోషే నాకు ఇరుకే కావాలి, నాకు ఇరుకు మార్గమే కావాలి, నాకు శ్రమే కావాలి, నాకు నిందే కావాలి, నాకు రాజభోగం అవసరం లేదు. ఎందుకంటే నా ప్రభుత్వం ఇలా చేస్తే నాకు నిత్యత్వం బాగుంటుంది. నేను ఇక్కడ గడిపే సమయం కొద్ది కాలమే. 40 సంవత్సరాలు ఇశ్రాయేలుతో శ్రమ, ఇప్పటికే నాకు 80 సంవత్సరాలు గతించిపోయింది. ఈ 40 సంవత్సరాల తాత్కాలికమైన జీవితం అంతకంతకు నిరీక్షణ. మనం విశాల మార్గం కాదు, ఇరుకు మార్గాన్ని మనం ప్రయారిటీగా ఎంచుకోవాలని మనకు మోషే నేర్పిస్తున్నాడు. ఇంకొక వ్యక్తిని మనం చూసుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 41-42 వచ్చిన. Luke's gospel chapter 10, లూకా సువార్త 10వ అధ్యాయం 41-42 వచ్చిన. అందుకు ప్రభు, మార్త మార్త, నీవు అనేకమైన వాటిని గూర్చి విచారపడి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
అనేకమైన విచారం అవసరమైనది మరియ ఉత్తమమైన
మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పింది. మరి ఏం కోరుకుందంటే ఉత్తమమైన దాన్ని యేసు ప్రభువే చెప్తున్నాడు. ఆయన నోటి నుండి వచ్చిన ప్రశస్తమైన మాటలు మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది మనం మార్తల్లాగా ఉంటాం. మార్త ఏం చేస్తుంది? యేసు ప్రభుకు ఉపచారమే చేస్తుంది కదా, అర్థం చేసుకోండి. కానీ యేసు ప్రభుకు ఉపచారం చేయడం కంటే కూడా యేసు ప్రభుకి ఏం కావాలంట? యేసయ్య పాదాల దగ్గర కూర్చుని బోధ వినడం కావాలి. నేను ఒక చోట ఉండేవాడిని కదా, ఆ అంకుల్ పేరు అభిషేకం గారు. ఆయన మమ్మల్ని మైకులు సరి చేయడానికి వాటికి లెగిస్తే ఒప్పుకునేవాడు కాదు. ఆయన అట్లా లెగిసి కొంచెం కాంగ్రిగేషన్ ముందు నడిస్తే మాత్రం తెగతిట్టేవాడు. ఎందుకు ఏంటి అంటే, నువ్వు వాక్యం వినే సమయంలో వాక్యం మీద కాన్సన్ట్రేషన్ పోయే విధంగా నువ్వు ప్రవర్తిస్తూ అనేకులు చెడగొడుతున్నావు అనేవాడు. అర్థమైంది మీకు? దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి?
కూర్చుని వాక్యం వినడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నీ మనసు వేరే వాటి మీద లగ్నం చేయొద్దు అనేవాడు. ఒకసారి నేను సేవకులు గుడికి పెడితే ఆ మందిరం కాంపౌండ్ అంతా నేను చూసుకోవాలి. దాదాపు ఒక 400-500 మంది సేవకులు వచ్చారు. ఆల్ ఇండియా నుండి వచ్చారు. మొత్తం హెబ్రోన్ నుండి పెట్టారు. అక్కడ పెడితే అంతమంది సేవకులు, వాళ్ళందరికీ ప్రార్థన జరిగేటప్పుడు వాష్రూమ్స్కి వెళ్తారు, అన్ని చూసుకోవాలి, ఆ ప్రాంతం అంతా చూసుకోవాలి, మోటార్లు ట్యాంకుల్లో నీళ్లు ఉన్నాయా లేదా చూసుకోవాలి, వాళ్ళకి భోజనపు ఏర్పాట్లు అవుతున్నాయా లేదా చూసుకుని మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళకి ఏర్పాట్లు అయినాయా లేదా అవన్నీ చూసుకోవాలి, చెప్పాలి. ఇవన్నీ ఉన్నాయి. అదంతా ఉంది కాబట్టి నాకు ఒక్కడికి ఎగ్జామ్షన్ అనుకుని నేను ఏం చేశానంటే బయట నిలబడి ఇవన్నీ పర్యవేక్షణలో ఉన్నా. నా దగ్గరికి వచ్చాడు, చెవి పట్టుకున్నాడు, లాక్కుని వెళ్ళాడు, కూర్చోబెట్టాడు. ఎక్కడ? సేవకుల కొడుకులో వాక్యం చెప్తున్న సేవకుడు ముందు అందరి ముందు తీసుకెళ్లి చెవి పట్టుకుని లాక్కెళ్ళి తీసుకెళ్లి కూర్చోబెడితే నాకు పిచ్చి కోపం వచ్చింది. అప్పుడు ఎందుకు కోపం వచ్చింది? నేను ఉన్నది మంచి విషయానికే కదా, ఇప్పుడు ఎవడు చేస్తాడో చూస్తాను అని చెప్పి వెళ్ళి కూర్చున్నాను. కానీ ఆ రోజు అద్భుతంగా దేవుడు ఆ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ వచ్చాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత అనుకున్నాను, మా అంకుల్ అలా చేయకుండా ఉంటే ఇంత మంచి వాక్యాన్ని నేనేమయ్యేవాడిని, కోల్పోయేవాడిని కదా అనుకున్నాను. గమనించండి, కొన్నిసార్లు మన జీవితం ఎలా ఉంటుంది, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దానికి ప్రాధాన్యత ఇవ్వం. మార్త అనేకమైన విషయాలను పెట్టేసుకుని ఏం చేస్తుంది, తొందరపడిపోతా ఉన్నది. కానీ మరి ఏం చేస్తుందంటే యేసయ్య పాదాలు దగ్గర. ఇక్కడ మీలో కూర్చున్న వాళ్ళు గుండెల మీద చేసుకుని చెప్పండి, ఒకవేళ మీ ఇంట్లో మరీ ఎలాంటి వాళ్ళు ఉంటే మీరు చాలా మంది వాళ్ళని తిడతారు, మార్తలాగానే తిడతారు లేదు? నేను కూడా తిడతాను, ఇప్పుడు బాగు చేస్తున్నాను కానీ నేను కూడా తిడతాను. ఎందుకని? మనకేం కావాలి? పని అవ్వాలి, పని గురించి ఎక్కువ ప్రాధాన్యత. అయితే ప్రభు అంటాడు పని చేయొద్దు అనట్లే, మరి పని చేయొద్దు అనట్లే, బట్ ఏ సమయం దేనికి ఇవ్వాలి అది నేర్చుకోండి. మార్త, నువ్వు ఏ సమయం దేనికి ఇవ్వాలో అది నేర్చుకో. నేను ఎల్లప్పుడూ నీతో కూడా ఉండను. నేను వచ్చాను అంటే నీ ఇంటికి అది చాలా ప్రశస్తమైన సమయం. ఆ సమయంలో పని చేయొద్దు, నా పాదాల దగ్గర కూర్చున్న మాట వినడం అంటే నాకు ఇష్టం. అందుకనే మరి ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకో. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మందిరానికి వచ్చిన తర్వాత ఇంట్లో కూర కొండల మీద మనసు ఉందనుకోండి, ప్రయోజనం ఉంటుందా? ఏముంటది? లోపలికి వెళ్ళదు. నువ్వు మందిరానికి వచ్చి కూడా వ్యర్థం, అంతేనా కాదు? కాబట్టి మందిరానికి వచ్చినప్పుడు మందిరం, వాక్యం, దేవుడు ఏం చెప్తున్నాడు నాతో, దాని మీద నీ దృష్టి ఉండాలి. కాబట్టి వ్యర్థమైన కాలక్షేపాలు పెట్టుకోవద్దు. ఎక్కడ ఉంటావో అక్కడ ఆ విషయాల మీద ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు పని జరిగే స్థలానికి వెళ్ళాం అనుకుందాం, పొద్దున్నే వచ్చి పిల్లలందరూ కూడా పని చేశారు, ఇదంతా అరేంజ్ చేశారు. ఆ సమయంలో వచ్చి బైబిల్ పట్టుకుని కూర్చున్నాడు అంటే ఎవడన్నా, అప్పుడు ఏమంటారు?
కాబట్టి మనం ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఏం చేయాలి అనే దాని విషయంలో మన ప్రాధాన్యతను మనం. యేసు ప్రభు ప్రతిసారి బేతనీకి వెళ్తాడా? వెళ్ళడు. ఆయన ఉండేదే 3.5 సంవత్సరాల పరిచర్య. అందులో 8 పర్యాయాలు ఆయన బేతనీకి వెళ్ళినట్టుగా బైబిల్లో లేఖనాల్లో రాయబడతా వచ్చింది. ఆ 8 పర్యాయాల్లో ఎంతసేపు ఉన్నాడో వాళ్ళ ఇంట్లో? ఆయనకి బేతనీలో మార్త మరియలు తప్ప ఇంకెవరు లేరా? ఉన్నారు కదా. సీమోను కూడా బేతనీలోనే ఉన్నాడు. కాబట్టి వచ్చిన ఆ కొద్ది సమయం వాళ్ళు ఏం చేసుకోవాలి? అయ్యా నీ జీవపు మాటలు మాకు చెప్తే కూర్చుని వింటామయ్యా అంటే సంతోషం ఏసే కదా. వ్యవసాయ పనులు చేసుకుంటూ వ్యవసాయ పనులు చేయాలి. అది చేసి మిగతా సమయం నాకు పని ఏంటి, ఒక సేవకుడి పని ఏంటి చెప్పండి? నేను మీతో పాటు పడవలు తీసుకుని వచ్చి మీతో పాటు పక్కనే కూర్చుని అన్న నీతో సహవాసం చేస్తాను, నేను కూడా కోస్తాను అనేది నా పని కాదు. నా పని ఏంటో తెలుసా? చూడండి సార్, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ వచనం. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ 4వ వచనం. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పారు.
ప్రార్థన వాటి పరిచర్య ఎడతెగక
అయితే మేము, మీరు ఈ పని చేయండి, మేము ఈ పని చేస్తాం. అర్థమైంది మీకు? కాబట్టి దైవజనుడు ఏం చేయాలా? మందను ఎలా పోషించాలి ఆత్మీయంగా అని చెప్పి దీంతో సమయం గడపాలి. దేంతో? దీంతో మోకాళ్ళ మీద ప్రభువుతో సమయం గడిపితే వాడికి దేవుడు ఇచ్చినటువంటి వరాలను షైన్ అప్ చేసుకోవడానికి అది సమయం. కత్తిని పదును పెట్టుకోవడానికి సమయం. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం రెండు ఒకసారి. Daniel chapter 1 verse 8. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం.
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించెను.
పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి.
అంటే తన మనసులో అనుకున్నాడు. ఏంటంటే ఆయన ఒక ప్రాధాన్యతను కలిగి ఉన్నాడు ఇక్కడ. ఏంటది? రాజు భుజించే భోజనంతో తను తాను ఏం చేసుకోకూడదు? అపవిత్ర పరచుకోకూడదు. ఇలాంటి వ్యక్తి మనకి ఆది కాండంలో కూడా కనిపిస్తాడు. 39వ అధ్యాయం రెండు ఒకసారి. Genesis chapter 39 verse 7, 7వ వచనం, 8వ వచనం, 9వ వచనం చదవండి.
అతని భార్య
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకి ఉండలేదు.
నిన్ను తప్ప కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యం
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను.
దేవునికి విరోధముగా పాపం
ఇక్కడ చూడండి, రెండు చాయిస్లు ఉన్నాయి యోసేపు కూడా. ఏంటది? తన యజమాని భార్యతో పాపం చేయడం, రెండోది ఆ పాపాన్ని ధిక్కరించి పవిత్రంగా బ్రతకడం. గుర్తించు. అక్కడ దానియేలు కూడా రెండు విషయాలు ఉన్నాయి. రాజు భుజించి భోజనంతో తను తను అపవిత్రపరచుకోవడం, దాన్ని నిరాకరించి తాను పవిత్రంగా ఉండటం. గుర్తించండి. ఈ రెండు విషయాలు మనకు ఒకే సత్యాన్ని నేర్పిస్తున్నాయి. అవేంటంటే తమ దేహం దేవుని ఆలయం అని వాళ్ళు ఎరిగి దాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి ఏం చేస్తున్నారు?
ఒక మంచి ప్రాధాన్యతను కలిగి ఉన్నారు. గుర్తించు. ఇది మీరు నేను కూడా తీసుకుంటే మన బ్రతుకు వర్ధిల్లుతుంది. ఎందుకంటే మన దేహం మనది కాదండి. దీన్ని ప్రభు ఏం చేశాడంటే దాన్ని కొనుక్కున్నాడు, తన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఈ దేహం దేవునికి ఏంటంట? ఆలయం. కాబట్టి మీరు నేను గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మన ఆలయం పరిశుద్ధంగా ఉండేటట్లుగా మనం జీవించాలి. ఇది మన ప్రాధాన్యతగా ఎంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు యోసేపు జీవితాన్ని చూసి ప్రసంగం చేస్తున్నప్పుడు కొద్దిమంది యవనస్తులు దాన్ని బట్టి ప్రేరేపణ పొందినట్లుగా నేను గుర్తించేవాడిని. ఏంటి నేను చేసిన ప్రసంగం అంటే, దేవుడు యోసేపుకు తోడై ఉండెను కనుక అతడు వర్ధిల్లెను అనే విషయాన్ని గురించి ప్రసంగం చేసినప్పుడు వాళ్ళు కూడా మాకు దేవుడు తోడుగా ఉండాలని తీర్మానంతో బయటకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుడు తోడుగా ఉండాలంటే ఒక ప్రాముఖ్యమైన షరతుకు మాత్రం మనం విధేయత చూపించాలి. ఏంటా షరతు? ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు, నాకు తోడై ఉన్నాడని యేసు ప్రభు చెప్పిన సాక్ష్యం. కాబట్టి యోహాను సువార్త 8:29లో ఉన్న ఈ సాక్ష్యం మన జీవితంలోనికి రాకపోతే మనకు దేవుడు ఎట్లా తోడుగా ఉంటాడు, ఎట్లా మనలో వసిస్తాడు? వాస్తవమా కాదు? కాబట్టి గుర్తుపెట్టుకుందాం, మన ప్రాధాన్యత ఏంటంటే ఎలాంటి పరిస్థితి అయినా సరే నేనేం కాకూడదు, అపవిత్రత గురవ్వకూడదు, అపవిత్రుడిగా మారకూడదన్న దృక్పథంతో మనం జీవించాలి. అది ప్రయారిటీగా ఎంచుకోవాలి. యవనస్తులు గుర్తుపెట్టుకోవాలి, నేను అపవిత్రుని కాకూడదు అని నువ్వు పవిత్రంగా జీవిస్తే నిన్ను అద్భుతంగా దేవుడు ఏం చేస్తాడు? తన సాధనంగా వాడుకుంటాడు. నీ స్థితి ఎలాంటిదైనా నిన్ను హెచ్చించడానికి కోరుకుంటాడు. బానిస యోసేపు ఎవరు? బానిస. దానియేలు ఎవరు? బానిస. ఫరోకి బానిస యోసేపు అయితే, అంటే ఫరోక్ కాదు, పోతీఫరుకు బానిస యోసేపు అయితే, నెబుకద్నెజరుకు బానిస ఎవరు? దానియేలు కదా. బానిసలు వీళ్ళకంటూ స్వాతంత్రం ఏమీ లేదు. వీళ్ళు అంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి కొంచెం కూడా వాళ్ళకి ఏమి లేదు, స్కోప్ లేదు. అలాంటి వ్యక్తుల్ని దేవుడు ఏం చేశాడు? దానియేలును దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కించాడు. యోసేపును కూడా దేవుడు ఉన్నత స్థలం మీదకి ఎక్కించాడు. కారణం ఏంటి? ఇది ఒకటే, వాళ్ళ ప్రయారిటీ బాగుంది, వాళ్ళ ప్రాధాన్యత మంచిది ఎంచుకున్నారు. ఏంటది అంటే, నా దేహము నా ప్రభువుకు ఆలయం, కాబట్టి దాన్ని నేను పరిశుద్ధంగా కాపాడుకుంటాను, నేను అపవిత్రమైన దాని జోలికి వెళ్ళను, దాన్ని నిరాకరిస్తా అనుకున్నాడు. కాబట్టి ఆ స్థితిలోనికి వెళ్ళాడు. ఇది మనం ప్రాధాన్యతగా ఎంచుకుందాం. తర్వాత చివరిగా మరొక వ్యక్తిని మనం చూసుకుని ముగించుకుందాం. కీర్తన గ్రంథం 27వ కీర్తన 4వ వచనం, Psalms 27, కీర్తన గ్రంథం 27వ కీర్తన 4వ వచనం. ఇక్కడ దావీదు భక్తుడి యొక్క మనసులో ఉన్న ఆశ, కోరిక ప్రభువుకు చెప్తున్నాడు. ఏంటది? యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దాన్ని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
ఆయన ఆలయంలో నా జీవితకాలం
ఈయన ప్రాధాన్యత ఏంటి చెప్పండి?
దేవుని మందిరం. ఈయన ప్రాధాన్యత ఏంటి? దేవుని మందిరం. గమనించండి, మంచి విషయానికి ఈయన ప్రాధాన్యతగా మనం చూస్తున్నాం. దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నాడు. అందుకోసమే దావీదు దేవుని మందిరం కొరకు అనేకమైన వాటిని సమకూర్చాడు. దేవుని మందిరం తానే కట్టాలని సమస్తాన్ని కూర్చుకున్నాడు. దేవుడు వద్దన్నాడు కాబట్టి సొలొమోను ద్వారా మందిరం కట్టబడింది. కానీ వాస్తవానికి మందిరపు విషయాలన్నీ సమకూర్చిన వ్యక్తి ఎవరు? దావీదు. ఎందుకంటే దేవుని మందిరం అంటే ఆయనకు అంత పిచ్చి. కాబట్టి మనం గుర్తుపెట్టుకుందాము, మన ప్రాధాన్యత ఏంటి? దేవుని మందిరాన్ని ప్రాధాన్యతగా చేసుకుంటే నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అన్నారు. దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తి, మందిరం బాగుండాలి అనుకునే వ్యక్తి ఏమవుతాడు? తాను కూడా వర్ధిల్లుతాడు. వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లే. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు, ఇది సత్యం. యెరూషలేము అనగా లోకంలో ఉన్నటువంటి యెరూషలేమును ప్రేమించే వాళ్ళు కూడా వర్ధిల్లుతున్నారు లోకం. మీకు తెలుసా, యెరూషలేము స్థాపించబడటానికి కారణం బ్రిటన్ ప్రభుత్వం. దాన్ని యునైటెడ్ కింగ్డమ్ అంటారు, యూకే. లోకంలో కూడా దానికి ఇప్పటి వరకు సహాయం చేసిన దేశం యుఎస్ఏ. ఇవి రెండు కూడా అగ్ర రాజ్యాలు. ఏం రాజ్యాలు అంటే భౌతికంగా ఉన్న యెరూషలేముకు సహాయం చేసే వాళ్ళు కూడా దేవుడు దీవిస్తున్నాడు లేదా? అర్థం చేసుకో, భౌతికంగా. అలాగే ఆధ్యాత్మికంగా కూడా యెరూషలేము దేవుని మందిరంగా పోల్చబడుతూ వచ్చింది. దేవుని మందిరాన్ని క్షేమం కొరకు నువ్వు విచారణ చేయాలి. దేవుని మందిరం అంటే ఈ కట్టడం మాత్రమే కాదు, దేవుని మందిరం అంటే మనుషుల సముదాయం. గుర్తించండి, దేవుని మందిరం, దేవుని సంఘం అన్నప్పుడు కొత్త నిబంధన ప్రత్యక్షతలో ఈ కట్టడం కంటే ప్రాముఖ్యం దేనికి ఇచ్చాడు? ఆత్మల సముదాయానికి ఇచ్చాడు దేవుడు. కాబట్టి మనం అందరం బాగుండాలి. అర్థమైందండి? ప్రతి విశ్వాసి తన తోటి వ్యక్తితో మంచి సహవాసాన్ని కలిగి ఉండి వాళ్ళను కూడా ఆత్మీయంగా పురికొల్పాలి. అలాంటి స్థితి నువ్వు కలిగి ఉంటే నువ్వు మందిరాన్ని ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. గుర్తుపెట్టుకో, మందిరంలో ఎవరైనా బాగాలేదు, మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మందిరంలో ఎవరైనా కొంచెం బలహీన పడి దేవుని మందిరానికి రావట్లేదు, వాళ్ళ కోసం మనం పట్టింపు కలిగి ప్రార్థన చేస్తూ వాళ్ళని ఏం చేయాలి? సమకూర్చడానికి ప్రయత్నం చేయాలి. అలా చేస్తున్నప్పుడు ఏమవుతుంది? అద్భుతంగా దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు. నువ్వు ఆయన పని చేసినప్పుడు ఆయన నీ పని కూడా చేస్తాడు. గుర్తించండి, మనం దేనికోసం వెచ్చిస్తున్నామో ఆ సమయాన్ని దేవుడు వ్యర్థము చేయడు. గుర్తుపెట్టు, నువ్వు దేవుని మందిరానికి వచ్చి సంఘక్షేమం కోసం ప్రార్థన చేసే సమయం వ్యర్థం కాదు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క సంఘక్షేమం కోసం పని చేసే, సేవ చేసే సమయం కూడా వ్యర్థము కాదు. దాన్ని తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, ఆయన్ని బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
పేతురు గారు తన దోణిని యేసు ప్రభుకి ఇస్తే, యేసు ప్రభు దోణిని వాడుకుని వాక్యం బోధించిన తర్వాత మళ్ళీ పేతురు గారికి ఏమిచ్చాడు? 2 దోణుల చేపలను ఇచ్చాడు. ఆ రాత్రి ఎంత ప్రయాసపడినా ఒక్క చేప కూడా పట్టలేదు, ఖాళీ దోణితో ప్రయత్నం చేస్తే. కానీ ఆ ఖాళీ దోణిని యేసు ప్రభుకి ఇస్తే ఏమైంది? 2 పడవల చేపలు రాశిని దేవుడు పేతురికి ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎవరికి రుణస్థుడు కాదు, దేవుడు అన్యాయస్తుడు కూడా కాదు. మనం కొంచెం చేస్తే దేవుడు తప్పకుండా మనల్ని అత్యధికంగా. కాబట్టి ప్రాధాన్యత ఏంటి? దావీదు యొక్క ప్రాధాన్యత దేవుని మందిరం. అందుకోసమే తాను తన కష్ట స్థితిలోనే ఏం చేశాడంటే దేవుని మందిరం కొరకు అనేకమైన వాటిని సమకూర్చాడు. కాబట్టి మీరు నేను కూడా దేవుని మందిరాన్ని మన ప్రాధాన్యతగా కలిగి ఉంటాం. నెహెమ్యా భక్తుడు అంటున్నాడు 10వ అధ్యాయం చివరి వచనంలో, మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము అంటాడు. ఎందుకంటే మందిరానికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు ఇశ్రాయేలీ, అందుకోసం వాళ్ళు వర్ధిల్లారు. ఆయన మందిరానికి ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి ఆ మందిరం పాడైపోయింది అని తెలుసుకోగానే ఏం చేశాడు? దుఃఖముతో ఉపవాసం ఉన్నాడు. 4 నెలలు ఉపవాసం ఉన్నాడు, ప్రార్థన చేశాడు, పడగొట్టబడిన గోడలు కట్టడానికి పూనుకున్నాడు. యెరూషలేముకు వెళ్ళి ఆ పని 52 దినాల్లో ముగించాడు. కాబట్టి మన జీవితంలో కూడా నేర్చుకుంటాం, దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం. చాలా మంది తమ సొంత కార్యములే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరని ఫిలిప్పీయులకు రాయబడిన పత్రికలో రాయబడతా వచ్చింది. కాబట్టి మనం మన సొంత కార్యాలనే చూసుకోవడం మంచిది కాదు. ఏం చేయాలో? దేవుని మందిరం కొరకైన విచారణ కూడా మనం కలిగి ఉండాలి. అందుకోసమే దావీదు భక్తుడి యొక్క ఆశ ఏంటంటే, నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను కదా. అలా ఉండటానికి మనం ఆశపడతాం. దేవుడు తప్పకుండా మన ఆశను తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.